Hello people, నమస్తే, welcome back to my channel Americalotelugupilla. హే, అందరూ ఎట్లున్నారు? హోప్ అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. నేను కూడా చాలా చాలా బాగున్నా ఇక్కడ. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి Fitness వ్లాగ్ అనమాట. సో ఇప్పుడైతే నేను జిమ్కి పోతున్నా. ఈ వీడియోలో నా Gym tour ఇంకా నా Workouts అన్నీ చూపిస్తాను నేను ఇక్కడ. సో దానికంటే ముందు మా జిమ్కి ప్రిపరేషన్స్ ఏంటి అంటే, లైక్ స్టార్ట్ అయ్యే ముందు అయితే ప్రీ వర్కౌట్ అయితే తీసుకుంటాం అనమాట. సో ఇది గొరిల్లా మోడ, ఇది ఆల్రెడీ నేను ఒక వీడియోలో పెట్టుంటా నాకు గుర్తున్నంత వరకు. సో ఇదైతే ప్రీ వర్కౌట్ తీసేసుకొని అండ్ తాగితే ఇక్కడ తాగేస్తాం, లేదంటే క్యారీ చేస్తాం అనమాట. సో ప్రీ వర్కౌట్ అయితే ఒక 1.5 స్కూప్ అట్లా వేసేసుకొని, సో మంచిగా దాన్ని షేక్ చేసి అయితే ఇద్దరం ప్రీ వర్కౌట్ కొన్ని కొన్ని సిప్స్ తాగుతాం అనమాట. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం జిమ్కి. అండ్ ఇది వచ్చేసి రాత్రి. సో మాది అయితే ఈవినింగ్ రొటీన్ అనమాట ఇది. సో నైట్ 10 తర్వాతనే వెళ్తూ ఉంటాం జిమ్కి. సో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం. అండ్ ఇది వచ్చేసి అయితే మా ఇల్లు అనమాట. ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఏమో అది ఫ్రంట్ సైడ్ అనమాట. సో ఇక్కడే పక్కన పార్క్ చేస్తాం కార్కి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే చూస్తున్నారు కదా, 11 అవుతుంది. సో ఆఫ్టర్ 10:30 తర్వాతనే మేము జిమ్కి వెళ్తాం, ఎందుకంటే మాకు అక్కడ ఎక్కువ ఎక్విప్మెంట్స్ దొరకాయి అనమాట. సో చాలామంది అప్పుడే వస్తారు ఈవినింగ్ టైంలో. అండ్ మేమైతే ఈ టైంకి వెళ్తుంటాం. ఇది మా డైలీ రొటీన్ అనమాట ఇది. సో 11 o'clockకి స్టార్ట్ అయిపోయినాం. అండ్ ఇది మొత్తం మా అపార్ట్మెంట్. అండ్ ఇక్కడ నుంచి మా ఇంటి నుంచి Gym వచ్చేసి అయితే 5 to 7 minutes ఉంటుంది. సో జస్ట్ 7 మినిట్స్లో మేము వెళ్ళిపోతాం. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మీకు వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ యాజ్ ఆల్వేస్ కొత్త వ్యూవర్స్ వస్తున్నారనమాట. అందరు చూస్తున్నారు కానీ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. అండ్ నేను ఫోర్స్ చేయట్లేదు ఎవరికి. ఇన్ కేస్ మీకు వీడియో ఇన్ కేస్ నచ్చితే మాత్రం డెఫినెట్గా ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, నాకు హెల్ప్ అవుతుంది. అండ్ అది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో అందుకోసమే చెప్తున్నా. అండ్ మీకు ఇన్ కేస్ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ అండ్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఫ్యూచర్లో కూడా నా వీడియోస్ డెఫినెట్గా నచ్చుతాయి. అండ్ let's stay connected అంటున్నా. సో ఇది వచ్చేసి ప్లానెట్ Fitness రైట్ సైడ్లో కదా. సో వచ్చేసినాం Gym దగ్గరికి. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో లోపల ఉంటుంది అనమాట. సో మాది వచ్చేసి ప్లానెట్ Fitness. సో ఈ ప్లానెట్ Fitness ఏంటంటే ఒకరికి $60 per month pay చేయాల్సి వస్తుంది. అండ్ ఒక గెస్ట్ని కూడా తీసుకొచ్చుకోవచ్చు మనం, Gym పార్ట్నర్ని. సో వాళ్ళకైతే ఫ్రీ అనమాట. అంటే ఒక్కరికి పే చేస్తే ఇంకొకరు కూడా వచ్చి Gym చేసుకోవచ్చు. సో ఇక్కడ మాది ప్లానెట్ Fitness Gym అనేది ఇక్కడ లోపల ఉంటుంది. సో ఇదే అది. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్. సో మనకి ఇక్కడ Gym అంటే ప్లానెట్ Fitness ఇంకా ఎల్ఏ Fitness అని ఉంటాయి. ఇవి రెండైతే చాలా పెద్ద జిమ్లు అని చెప్పుకోవచ్చు ఇక్కడ. సో ఈవినింగ్ వచ్చినామంటే మాత్రం 7 o'clock to 9 o'clock ఆ టైంకి వచ్చినామనుకో అస్సలు పార్కింగే దొరకదు అనమాట, మొత్తం ఫిల్ అయి ఉంటుంది. అండ్ ఈ ప్లానెట్ Fitness జిమ్స్ అనేది చాలా చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇప్పుడు మేము వెళ్ళేది వేరే వాటితో కంపేర్ చేస్తే అయితే స్పేస్ వైజ్ కొంచెం చిన్నదని చెప్పుకోవాలి. మిగతావి అయితే చాలా చాలా పెద్దగా ఉంటాయి. ఇంకా వేరే జిమ్స్ కూడా ఉంటాయి, బట్ ఇవి మాత్రం కొంచెం ఎక్కువ పాపులర్ అని చెప్తున్నా. ఈ టైంకి వస్తే మాత్రం కొంచెం పీస్ఫుల్ ఉంటుంది అనమాట Gym. మీకు ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా చూపిస్తా చూడండి, అసలు ఒక్క ఎక్విప్మెంట్ కూడా మనకి ఖాళీగా ఉండదు. సో అందుకే మేము ఈ టైంని ప్రిఫర్ చేస్తాం. అండ్ ఇప్పుడు వచ్చేసినాం. అండ్ ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను మీకు చూపిస్తాను. సో ఇది మొత్తం పార్కింగ్ అనమాట. ఇంకా వేరే బిజినెస్లు కూడా ఉన్నాయి పక్కకి. Okay, let's go. So చూడండి, ఇది వచ్చేసి ప్లానెట్ Fitness. సో ఇట్లా ఉంటుంది మా Gym ఎంట్రన్స్ అండ్ ముందు సరౌండింగ్స్ మొత్తం ఇట్లా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, బయట అయితే ఎవరు లేరు, కొందరు మాత్రమే లోపల Gym Workouts చేస్తున్నారు. చలో ఇంకా లోపల వెళ్ళి నా Workouts ఇంకా మా Gym ఎట్లుంటుందో చూపిస్తా. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. సో లెఫ్ట్ సైడ్లో మనకి స్టేర్ క్లైంబర్ది ఉంది. అండ్ రైట్ సైడ్లో వచ్చేసి మనం ఇక్కడ మొత్తం రిసెప్షన్ అనమాట. సో ఇక్కడ అయితే స్కాన్ చేయాలి. సో మెంబర్షిప్ ఉన్న వాళ్ళకైతే యాప్లో అయితే ఈ స్కానర్ ఉంటుంది. సో వచ్చిన వెంటనే అటెండెన్స్ లాగా స్కాన్ అయితే చేయాలన్నమాట. సో లోపల వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే నేనైతే ట్రెడ్మిల్ చేస్తా, ఒక 5 to 7 minutes అట్లా ట్రెడ్మిల్ చేస్తా. ఇది ఇంకొక సైడ్ ఆఫ్ మా Gym అనమాట. సో ఎంట్రన్స్ నుంచి లెఫ్ట్ వచ్చిన తర్వాత మొత్తం ఇట్లా ఉంటుంది. అండ్ నేనైతే ఫస్ట్ థ్రెడ్మిల్తో స్టార్ట్ చేస్తా. యూజువల్గా ఏం చెప్తారంటే థ్రెడ్మిల్ని లాస్ట్లో చేయాలని చెప్తారు, ఎందుకంటే మనకి ఎనర్జీ మొత్తం థ్రెడ్మిల్ చేస్తే వెళ్ళిపోతుంది అండ్ వేరే వర్కౌట్స్కి మనకి స్ట్రెంగ్త్ ఉండదు అని చెప్పి. బట్ నేను మాత్రం అదేంటో నాకు తెలియదు, నాకు థ్రెడ్మిల్లే ఫస్ట్ చేయాలనిపిస్తుంది. ఎల్లగానే థ్రెడ్మిల్ చేస్తాను నేను. ఒక sometimes 5 to 7 or 7 to 10 minutes అట్లా థ్రెడ్మిల్ చేసేసుకుంటాను అనమాట. So
Pink champagne, I'm totally vibing. It's true what they say, it's all about timing. I'm doing okay for the first time in a while. Can't help but love my style, just caught in the feeling. So much glitter.
ఇప్పుడు థ్రెడ్మిల్ వర్కౌట్ అయితే అయిపోయింది. సో థ్రెడ్మిల్స్ అన్నీ ఖాళీ ఉన్నాయి, లైక్ ఎక్కడో ఒక్కరిద్దరు చేస్తున్నారు అనమాట.
ఇప్పుడైతే ఇక్కడ వర్కౌట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ సైడ్ వెళ్ళాలి నేను, అంటే మెయిన్ ఎంట్రన్స్ అది ఇప్పుడు స్ట్రైట్లో చూపించేది మెయిన్ ఎంట్రన్స్, ఇక్కడ రిసెప్షన్. సో ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి స్ట్రైట్గా చూస్తే 30 minutes workout అని ఒక సెక్షన్ ఉంటుంది అనమాట. సో అది నేను దాంట్లో కొన్ని అయితే నేను Workouts చేస్తాను నేను రోజు. అండ్ ఫస్ట్ వచ్చి ఇదైతే తుడుచుకొని కూర్చోవాలి, ఎందుకంటే ఒక్కొక్కరి దగ్గర అయితే టూ మచ్ ఆఫ్ స్వెట్ వస్తుంది వీళ్ళ దగ్గర. అండ్ అది మొత్తం ఉండిపోయి ఉంటుంది అనమాట సీట్కి. సో అందుకోసమే మంచిగా శానిటైజ్ చేసి కూర్చుంటా నేను. అండ్ ఇప్పుడైతే చెస్ట్ ప్రెస్ చేస్తున్నా. అండ్ దీంతోనే నా వర్కౌట్ స్టార్ట్ అవుతుంది. అంటే థ్రెడ్మిల్ తర్వాత మెయిన్ వర్కౌట్ అంటే నాకు చెస్ట్ ప్రెస్ అనమాట. సో దీంతోనే నా వర్కౌట్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఇట్లనే ఒక 15 15 3 సెట్స్ కొడతా అనమాట. సో మస్తు మజా వస్తుంది నాకు Gym చేస్తుంటే. సో డెఫినెట్గా నేను మా హస్బెండ్ అయితే మిస్ అవ్వకుండా వస్తుంటాం. సమ్ టైమ్స్ ఎప్పుడైనా రేర్గా కుదరినప్పుడు ఆర్ ఎల్స్ ఎక్కడైనా వెళ్ళినప్పుడు, వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు మాత్రం అయితే వర్కౌట్ కొంచెం ఇదైపోతుంది. అండ్ ఇదంతా వచ్చేసి 30 minutes workout session అనమాట. సో ఇది ఒక్క ఇవన్నీ చేస్తే మనకు ఒక 30 minutes workout అయిపోతుందని దీని మీనింగ్. అండ్ చెస్ట్ ప్రెస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దాని పక్కనే ఉన్న నెక్స్ట్ వచ్చేసి అయితే లెగ్ అనమాట. సో లెగ్ ప్రెస్ ఇది, సో మన లెగ్స్ కోసము. అండ్ ఇది కూడా నా ఫేవరెట్ లెగ్స్. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతే అనమాట. So 15 times 3 sets. So ఇది లెగ్ ప్రెస్. అండ్ ఇంకా వీళ్ళు ఏంటి అంటే సమ్మర్లో అయితే ఎక్కువ Workouts చేయరంట వీళ్ళు. సో అందుకే Gym అయితే ఈ మధ్య ఇంకా ఇంకా ఖాళీ అనిపిస్తుంది. మేబీ ఈవినింగ్స్ ఎట్లుందో నాకు తెలియదు, కానీ మేము వచ్చే టైంలో కూడా కొందరు జనాలు ఉంటుండే. బట్ ఈ రీసెంట్ డేస్లో అయితే మాత్రం చాలా తక్కువ వస్తున్నారు జనాలు, అసలు కనిపిస్తలేరు అనమాట. నాకు కొందరు ఉంటారనమాట, హాయ్ బాయ్ చెప్పే ఫ్రెండ్స్ ఉంటారు మాకు Gymలో. సో వాళ్ళు ఎవరు కూడా రావట్లేదు. సో నాకు తెలిసింది ఏంటి అంటే వీళ్ళు లైక్ సమ్మర్లో ఎక్కువ Workouts చేయరు, వింటర్లో అయితే చాలా ఎక్కువ Workouts చేస్తారని. అండ్ ఈ Gym వచ్చేసి అయితే కొన్ని డేస్ మనకి 24 hours ఓపెనే ఉంటుంది అనమాట, 24 hours కంప్లీట్గా. అండ్ కొన్ని days like Saturday, Sunday and Friday వచ్చేసి అయితే 9కి క్లోజ్ అయిపోతుంది. సో 9 వరకే ఉంటుంది నైట్. సో ఆ 3 డేస్ అయితే మేము ఇక్కడ రాము, మా కమ్యూనిటీ Gymలోనే వర్కౌట్ చేస్తామన్నమాట. So Monday, Tuesday, Wednesday, Thursday ఈ 4 డేస్ మాత్రం మనకి 24 hours open ఉంటాయి. సో ఎనీ టైం వచ్చి చేసుకోవచ్చు. కొందరు ఎర్లీ మార్నింగ్ వస్తారు, కొందరు నైట్ మిడ్ నైట్ వస్తారు. సో అట్లా అనమాట. సో మేము వెళ్ళేప్పుడు కూడా కొంతమంది వస్తుంటారు Gymకి. ఇప్పుడు నాది లెగ్ ప్రెస్ అయిపోయింది. అండ్ మా హస్బెండ్ వర్కౌట్ చేస్తున్నాడు అనమాట ఇప్పుడు లెగ్ ప్రెస్. ఈరోజు లెగ్ డే పెట్టుకున్నాడు. అండ్ నేను వచ్చేసి ఇప్పుడు లాట్స్కి వచ్చేసిన అనమాట. ఇది లాట్స్ మెషిన్. అండ్ మనకి ఈ ప్లానెట్ Fitnessలో ఏముంటుంది అంటే మనకి లైక్ లాకర్స్ కూడా ఉంటాయి. సో మనకి వాష్రూమ్స్లోనే మనకి లాకర్ సెక్షన్ ఉంటుంది అనమాట. సో మనం తెచ్చుకున్న బ్యాగ్స్ కానీ మనం ఉంటే మనం దాంట్లో పెట్టుకోవచ్చు లాక్ చేసేసుకొని మన ఐటమ్స్కి. ఆర్ ఎల్స్ లైక్ కొంతమంది ఏం చేస్తారంటే బయట ఎక్కడైనా వెళ్ళి Gymకి వస్తూ ఉంటారు. సో వాళ్ళు వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని వాళ్ళ లైక్ డ్రెస్ కానీ ఏదైనా బ్యాగ్స్ కానీ వాళ్ళు ఆ లాకర్లో పెట్టుకొని చేసుకుంటారు అనమాట.
అండ్ ఇప్పుడు లాట్స్ అయిపోయిన తర్వాత ఇది ఇంకొక లెగ్ది అనమాట. సో లెగ్ ఎక్స్టెన్షన్ ఇది. ఇవన్నీ మనకు తగ్గట్టు సెట్టింగ్ చేసుకొని కూర్చుంటాం కాబట్టి అది ఒకటి క్లీనింగ్ ఒకటి, ప్రతి సీట్కి క్లీన్ చేసే కూర్చుంటా అనమాట. ఎందుకంటే అది డైరెక్ట్గా కూర్చుంటే మాత్రం మనకి కొన్ని స్కిన్ అలర్జీస్ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే చాలామంది Workouts చేస్తుంటారు కాబట్టి దానికి మొత్తం స్వెట్ డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడు నేను వర్కౌట్ చేసినా నాకు స్వెట్ వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇట్లా మనం జిమ్కి వెళ్ళినప్పుడు అయితే డెఫినెట్గా అది ఒకసారి వైప్ చేయాలన్నమాట. శానిటైజ్ చేస్తే చాలా మంచిది, లేకపోతే స్కిన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎంతో ఎంతో మంది వస్తారు కాబట్టి. సో అందుకోసం అని చెప్పేసి అదొక పనైనా సరే అది కొంచెం పెద్ద టాస్క్ అనిపిస్తుంది ప్రతిదీ క్లీన్ చేసి కూర్చోవడం అంటే. బట్ స్టిల్ మనం కొంచెం కాషియస్ ఉండాలి, లేకపోతే కొంచెం సేఫ్గా ఉండాలి అంటే ఇవన్నీ తప్పదనమాట. సో ఇది వచ్చేసి లెగ్ ఎక్స్టెన్షన్ ఇది. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే ఇక్కడ చాలామంది హోమ్లెస్ వాళ్ళు ఉంటారు కదా. అండ్ కొంత హోమ్లెస్ వాళ్ళకి ఏమంటే మినిమం వెహికల్ కార్ అయితే ఉంటుంది అనమాట. సో ఆ కార్లోనే వాళ్ళు అన్నీ పెట్టేసుకొని ఉంటారు. ఇంకా వాళ్ళకి ఇల్లు అంటే కారే అనమాట. సో వాళ్ళైతే వచ్చి మనకి ఈ జిమ్లో వాళ్ళు మెంబర్షిప్ తీసేసుకొని జస్ట్ స్నానాలు చేసుకోవడానికి సో అట్లా యూజ్ చేస్తారనమాట, ఫ్రెష్ అప్ అవ్వడానికి. సో వాళ్ళ ఇక్కడ వచ్చి ఫ్రెష్ అప్ అవుతూ ఉంటారు. అండ్ కొంతమంది అయితే Workouts చేసిన తర్వాత కూడా వాళ్ళు ఇక్కడే షవర్స్ చేసుకొని సో అట్లా మళ్ళీ బ్యాక్ టు వర్క్ అలా ఏమైనా ఉంటే సో అట్లా కూడా యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. అండ్ ఇప్పుడైతే వచ్చేసి నేను షోల్డర్ వర్కౌట్కి వచ్చేసిన. Gym చేస్తూ ఇట్లనే చాలా చాలా ముచ్చట్లు ఇంకా నేను మీకు ఇక్కడ విషయాలన్నీ నేను ఇప్పుడు ఇంకా ఫర్దర్లో చెప్తా. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సో 30 మినిట్స్ వర్కౌట్ సెషన్లో అయితే కొన్ని Workouts చేసేసుకొని మళ్ళీ బ్యాక్ it side వచ్చిన అనమాట, థ్రెడ్మిల్ సైడ్. సో ఇది వచ్చేసి మెయిన్ లోపల సైడ్ అనమాట జిమ్లో. అండ్ ఇక్కడ అన్నీ ఉంటాయి. అండ్ ఇప్పుడైతే కొంచెం చెస్ట్ Workouts అయితే చేస్తున్నా ఈ డంబుల్స్తోని. సో భలే మజా వస్తుంది కదా Gym చేస్తుంటే. నాకు మా హస్బెండ్కి యాక్చువల్లీ నా ఇన్స్పిరేషన్ వచ్చేసి తనే అనమాట. సో మా హస్బెండ్ వచ్చేసి రెగ్యులర్గా Workouts చేస్తుంటాడు. సో అదే అలవాటు నాకు వచ్చింది. అండ్ మేము ఏ రోజైతే వర్కౌట్ చేయలేదో ఆ రోజైతే మేము లైక్ ఫిజికల్లీ లేకపోతే ఇట్లా కొంచెం లో అనిపిస్తుంది అనమాట. సో అందుకోసమే మేము చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాం జిమ్కి అండ్ వెరీ రెగ్యులర్ ఉంటాం అనమాట. సో మీరు కూడా మంచిగా ఫిట్నెస్గా ఉండండి, మంచిగా Gym చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి. మైండ్ చాలా చాలా పీస్ఫుల్ ఉంటుంది. ఇక్కడైతే చాలామంది చాలా ఏజ్డ్ వాళ్ళు వస్తుంటారు జిమ్కి. వాళ్ళకి నడవనికే సరిగా రాదు, బట్ వచ్చి Gym చేస్తుంటారు అనమాట, లైక్ కార్డియో అట్లాంటివి. సో చాలా చాలా స్ట్రాంగ్ అనిపిస్తారు వాళ్ళు చూడనికి. మీరు అందరు కూడా మంచిగా ఇలానే ఎక్సర్సైజ్ చేస్తూ కొంచెం బాడీకి at least half an hour daily exercise చేస్తూ కొంచెం మైండ్ ఫిట్గా ఉంచండి. ఎందుకంటే ఈ రోజులలో చాలా చాలా ఇష్యూస్ వస్తున్నాయి హెల్త్ వైజ్. సో కొంచెం మంచిగా ఉంటుంది అనమాట మైండ్ అండ్ బాడీ వచ్చేసి. సో కీప్ ఎక్సర్సైజింగ్ అని చెప్తున్నా.
I'm totally vibing. It's true what they say. It's all about timing. I'm doing okay. For the first time in a while, can't.
ఇది వచ్చేసి ఇది కూడా చెస్ట్ కోసమే అనమాట. అండ్ ఇది ఒకసారి పైన పెట్టి పుల్ చేస్తుంటాం, అండ్ ఒకసారి మళ్ళీ మధ్యలో నుంచి, అండ్ ఇంకోసారి ఇప్పుడు అయితే డౌన్ నుంచి అనమాట. సో పంచెస్ లాగా. అండ్ ఇది కూడా వచ్చేసి చెస్ట్ కోసం అనమాట ఈ వర్కౌట్ కూడా. సో అన్ని Workouts ఒకటే రోజు చేయరు కాబట్టి ఈరోజు వచ్చేసి అయితే లైక్ సమ్ టైమ్స్ నేను హోల్ బాడీ వర్కౌట్ చేస్తుంటా లైక్ కార్డియో లాగా. అండ్ ఈరోజు వచ్చి మొత్తం చెస్ట్ లైక్ చెస్ట్ ప్రెస్ అట్లాంటివే చేస్తున్నాను అనమాట. సో ఈరోజు మొత్తం అదే Workouts నడుస్తుంది. అండ్ మాకు డైలీ ఇట్లా ఉంటుంది అనమాట. ఒకరోజు లెగ్ డే అని, ఒకరోజు ఇదని, ఒకరోజు లాట్స్, షోల్డర్స్, సో అట్లా ఉంటుంది అనమాట. అండ్ ఈరోజు వచ్చి మొత్తం చెస్ట్ వర్కౌట్సే చేస్తున్నాం ఇద్దరం. జిమ్లో అయితే అసలు మ్యూజిక్ నడుస్తూనే ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు చెవులు పోతూ ఉంటాయి కానీ వాళ్ళ ఇంకా జిమ్లో వచ్చేసి మనకి మసాజర్లు కూడా ఉంటాయన్నమాట. సో అది నేను తీయలేదు, ఎందుకంటే మేము ఒక 1.5 hour అట్లా వర్కౌట్ చేస్తుంటాం రోజు అట్లా. Sometimes like 1 hour 15 minutes or 1.5 hour అట్లా. సో ఈరోజు అయితే కొంచెం లేట్ ఎక్కువ అయిపోయింది. సో ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు, అందుకోసం అని చెప్పేసి నేను అది కవర్ చేయలేకపోయినా నేను. సో దీంట్లో కూడా వచ్చేసి మనకి మసాజర్ ఉంటుంది అనమాట. లైక్ హైడ్రో మసాజర్ అని ఒకటి ఉంటుంది, అండ్ ఇంకోటి లెగ్కి మసాజర్ ఉంటుంది. లైక్ చైర్లో కూర్చొని ఓన్లీ లెగ్స్కి ఇట్లా మసాజ్ అవుతూ ఉంటుంది కదా ప్రెస్ చేస్తూ. సో ఆ టూ ఉంటాయి అనమాట. సో అవి కూడా మేము అప్పుడప్పుడు లైక్ మసాజర్ని యూజ్ చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు చూపించడానికి నిజంగా అసలు కుదరట్లేదు, ఎందుకంటే టైం అసలు దొరకట్లేదు. అండ్ సో ఈ రోజుకి నా Workouts అయితే ఆల్మోస్ట్ అయిపోనీకి వచ్చింది. సో ఇదొకటి బైసెప్ ఒకటి బ్యాలెన్స్ ఉండే, సో కొంచెం ఎక్కువ గ్యాప్ వచ్చింది అనమాట బైసెప్ ట్రైసెప్ చేయకుండా. సో ఇదైతే ఒకటి చేసేసిన తర్వాత ఇంక ఇంటికి వెళ్ళడమే. ఒకసారి అయితే మా హస్బెండ్కి కూడా అడగాలి, ఎందుకంటే తను వర్కౌట్ చేస్తూ నాకు వచ్చేసి నాకు వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట. సో ఒక్కసారి తనతో కనుక్కొని ఇంకా అయిపోయింది తన Workouts కూడా అంటే అప్పుడు వెళ్ళాలి. ఎంత సపోర్టింగ్ హస్బెండ్ కదా, I'm lucky. So ఎన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కదా, వేరే వాటితో కంపేర్ చేస్తే అయితే చిన్నదే, వేరేవి ఇంకా చాలా చాలా పెద్దగా ఉంటాయి ప్లానెట్ Fitnessలో. అండ్ ఇవి కూడా నేను చేసే వర్కౌట్సే, కానీ ఈ రోజుకి చేయట్లేదు. ఇది వచ్చేసి లెగ్ ఇవి కూడా. సో లెగ్వి ఆల్రెడీ జస్ట్ కవర్ చేయడానికి ఓ రెండు చేసిన కాబట్టి ఇంకా చేయట్లేదు.
సో ఇక్కడ ఇవన్నీ.
అన్నీ వచ్చేసి అయితే మనకి బెల్లీకి, వేస్ట్కి, ఇంకా లెగ్, సో అట్లాంటివి అనమాట. సో అన్ని Workouts ఇక్కడ ఉంటాయి. అండ్ ఒక్కసారి రౌండ్ వేస్తున్నారు చూడండి, ఆల్మోస్ట్ అందరు వెళ్ళిపోయినారు, ఎందుకంటే it's almost 12:45 అవుతుంది.
ఇంక ఇప్పుడే వచ్చి అడిగిన అనమాట, లైక్ ఇంకొక వన్ సెట్ ఉంది అని చెప్పిండు. సో చేసుకొని అని చెప్పేసి అయితే నేను ఇంకా వీడియో ఎండ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో ఈ వీడియో వచ్చేసి అయితే ఇంతే, నా Gym Workouts ఇంకా ఇక్కడ Gym అంతా ముచ్చట్లన్నీ చెప్పినా కదా. సో హోప్ మీ అందరికీ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్, లైక్ ఇక్కడ Gym గురించి ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటున్నా. అండ్ మీకు మంచి ఎంటర్టైన్ అయింది అనుకుంటున్నా ఈ వీడియోని. అండ్ డెఫినెట్గా ప్లీజ్ మీకు నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. అందరూ కూడా ఇట్లానే ఎక్సర్సైజ్ చేస్తూ Workouts చేస్తూ కొంచెం Healthyగా ఉండండి అండ్ మంచి Healthy ఫుడ్ తింటూ ఉండండి. అండ్ ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాం. సో 12:45 అవుతుంది ఇంక. సో ఇదన్నమాట. ఈరోజు కొంచెం ఎక్కువ టైం పట్టింది, ఎందుకంటే నేను వీడియో కూడా షూట్ చేస్తూ Workouts చేసినాం కాబట్టి కొంచెం ఎక్కువ టైం పట్టింది. యూజువల్ అయితే 1.5 అవర్ చేసుకొని వెళ్ళిపోతాం. స్టే సేఫ్ అండ్ మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching and bye.